కాంగ్రెస్ ప్రభుత్వంతోనే ముంపు గ్రామాల సమస్యలకు పరిష్కారం అవుతాయని పిల్లి కనకయ్య అన్నారు. వేములవాడ అర్బన్ మండలం అనుపురం, రుద్రవరం గ్రామాల్లో ఆదివారం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే ఎలక్షన్లో ఎలాగైతే కష్టపడ్డామో అంతకు రెట్టింపు వేగంతో పనిచేయాలన్నారు. కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. కరీంనగర్ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావును అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని సూచించారు. ఆది శ్రీనివాస్ నాయకత్వాన్ని బలపరచడం కోసం ప్రతి కార్యకర్త కృషి చేయాలని సూచించారు. గతంలో కంటే అత్యధిక ఓట్ల మెజార్టీని తీసుకురావాలని పిలుపునిచ్చారు. ప్రతి ఇంటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీ అమలు చేసిన గ్యారంటీలు వివరించారన్నారు. బీజేపీ ఎంపీ బండి సంజయ్ ముంపు గ్రామాలకు ఏం చేయలేదని, అలాగే గత బీఆర్ఎస్ పార్టీ ఎంపీ వినోద్ కుమార్ ఒక్కసారి కూడా సమస్యల పట్ల ప్రస్తావించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీకి ఒక్కసారి అవకాశం ఇద్దామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీసీఎల్ ఉపాధ్యక్షులు కత్తి కనకయ్య, ఎంపీటీసీ గాలిపల్లి సువర్ణస్వామి, తాజా మాజీ సర్పంచ్ ఊరడి రామరెడ్డి, గ్రామశాఖ అధ్యక్షుడు తాడెం శ్రీనివాస్, శభాష్పల్లి సర్పంచ్ పండుగ ప్రదీప్, సింగరయ్య దేవరాజు, బొమ్మ ఎల్లయ్య, బొమ్మ తిరుపతి, వంకాయల మహేష్, రాజు లచ్చయ్య, తిరుపతి, బోనాల రమేష్, ఎర్రం రాజుతో పాటు అనుపురం కాంగ్రెస్ నాయకులు ఎంపీటీసీ బాసర ప్రభాకర్ రెడ్డి, ఎర్రం సత్తయ్య, ఎర్రం నాగయ్య, శ్రీనివాస్, ఎర్రం రాజు, గ్రామ కార్యకర్తలు, మండల నాయకులు, జిల్లా నాయకులు తదితరులున్నారు.
అందరికి నమస్తే. అందరూ సంకపల్లి బడికాడికి.
మా రుద్రవరం గ్రామ కాంగ్రెస్ కార్యకర్తలకు, మా గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సింగరాన్న అన్నది వాస్తవం. రోడ్ పని తిరగాలంటే భయపడ్డాం, ఎక్కడ ఆజీకి చేస్తారని అంత కష్టపడ్డాం. మేము ఒక పది పదిహేను మందిని, ఇది ఒక్క ఒక్కరిది కాదు, పది పదిహేను మందితో చేసినాం. అయినా ఇలా చేరిరు, మనం చేరిన వాళ్ళం కూడా చిన్న చూపు చూడొద్దు. ఎప్పటికి మనం ఐదుగురే ఉంటామని అనుకోవద్దు. ఊరంతా మనది వచ్చినప్పుడే మన లెక్క. ఊరందరూ మా మీద ఏ ఆశతోటైతే మమ్మల్ని నమ్మి ఓటేసిర్రో ఆ ఆ కోరికను కరెక్ట్గా నెరవేరుస్తాం. కంపల్సరిగా మేము దానికి పాటుపడి ఉంటాం. మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ అవకాశం
రుద్రవరం గ్రామంలో పార్లమెంటు ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసిన గ్రామ శాఖ అధ్యక్షులు త్రాడన్ శ్రీనివాస్ గారికి, అలాగే మండల శాఖ అధ్యక్షులు పిల్లి కనకయ్య గారికి నమస్కారం తెలియజేస్తూ, రానున్న ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి మనం ఎందుకు ఓటేయాలంటే కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. గతంలో బీజేపీ ఎంపీని గెలిపించుకున్నాం, బండి సంజయ్ గారిని గెలిపించుకోవడం జరిగింది. అతను మన మిడ్మానేర్ నిర్వాసితులకు ఏం చేసిండో మన అందరికీ తెలుసు. ఇంకొకటి బోయినపల్లి వినోద్ కుమార్ గారు టీఆర్ఎస్ పార్టీ తరఫున కూడా ఎంపీగా గెలిచిర్రు. ఈ నిర్వాసితులకు ఏం చేసిండో మనకు తెలుసు. దయచేసి ఒకసారి ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కూడా మనం ఒకసారి అవకాశం ఇద్దాం. ఎందుకంటే బండి సంజయ్ గారు జై శ్రీరామ్ అని అడ్డం పెట్టుకొని తప్ప ఆయన చేసింది మన నిర్వాసితులకు ఏం లేదు. గతంలో కొదురుపాక స్టేజ్ వద్ద కేసీఆర్ ఇవ్వకపోతే నేను ఇస్తా, లేకపోతే నేను పదవికి రాజీనామా చేస్తా అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఆయన పదవికి రాజీనామా చేయలేదు, ఏ రోజు నిర్వాసితులకు గోడు పట్టించుకోలేదు. మనం ఆయనకి ఎందుకు ఓటేయాలి?
దయచేసి జై శ్రీరామ్ అనే వాళ్ళకు ఒకటే, శ్రీరాముడు అందరి వాడు, ఓటు మాత్రం కాంగ్రెస్ పార్టీకి వేసినట్టయితే మనకు న్యాయం జరుగుతుంది. ఎందుకనంటే మన మిడ్మానేరు సమస్యలు చాలా ఉన్నాయి. ఇప్పటికీ మనకు ఐదు లక్షల నాలుగు వేల పెండింగ్ సమస్య కూడా ఆదిశీనన్న గారు మాట్లాడడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు కూడా గతంలో ఇక్కడ నిరాహార దీక్ష చేసిన మనం ఇది వంట వార్పు చేసిన రోజు కూడా మన రేవంత్ రెడ్డి గారు, ఆదిశీనన్న గారు, మన శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, మేడిపల్లి సత్యం గారు, నాగర ఫోటోలు కూడా ఉన్నాయి. ఆ రోజు అందరం కలిసి మనం ఇక్కడ రోడ్డు మీద ధర్నా చేసినాం. ఇవాళ ప్రతి ఒక్కరికి పొన్నం ప్రభాకర్ అన్న గారు అందరూ ఇవాళ మంచి హోదాలో ఉన్నారు. తప్పకుండా ఈ నిర్వాసితుల గోడు తెలుసు, వాళ్ళ ముల్లే మునిగిపోదు ఇవ్వ ఇవ్వడానికి.
చందుర్తి పోలీస్ స్టేషన్కైనా, కోనరావుపేట పోలీస్ స్టేషన్కైనా, బోయినపల్లి పోలీస్ స్టేషన్కైనా, ఎల్లారెడ్డిపేట పోలీస్ స్టేషన్కైనా అక్కడికి నా కార్యకర్తలకు ఇక్కడ కాదు మనతో నడుచుకుంటూ నా కార్యకర్తలు అక్కడ ఉపాసం ఉండద్దు అనుకుంటా చెప్పుకుంటూ పోయి అరటి పండ్లతోటి, అన్నంతో, టిఫిన్లతోటి, ఉప్మాలతోటి మన కడుపు నింపుకొని ఆయన ఉపాసం ఉండి మన కడుపు నింపినోడు. కానీ ఇవాళ ఆరు గ్యారంటీలు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీలు నాలుగు ఐదు అమలైనాయి కాబట్టి, అలాగే ఆరుతో పాటు ఏడో గ్యారంటీ ఐదు లక్షల నాలుగు వేల రూపాయల గ్యారంటీ కూడా ఇందులో రుద్ర మిడ్ మానేర్లో ఉన్నది కాబట్టి అది సీనన్నకు హండ్రెడ్ పర్సెంట్ ఆరు గ్యారంటీల పాటు ఏడో గ్యారంటీ ఇది మిడ్ మానేర్లో ఐదు లక్షల నాలుగు వేలతో పాటు నిర్వాసితులకు ఉపాధి కల్పించే అవకాశాలు ఖచ్చితంగా సీనన్న మడి ఎటువంటి మాట తప్పడు, మడివెదింపడు.
అన్న పది నిమిషాలు అయిపోయింది.
నా భార్య ఏం చెప్పిందంటే సీనన్న శ్రీరామచంద్రుడు అట్లాంటి వాడు, వచ్చిన దూతలు ఎవరైతే ఉంటారో ఆంజనేయులు లాంటి వాడు, ఇగో ఈ ఉంగరం ఇస్తున్నా సీనన్న చెప్పు, నేను శ్రీరామచంద్రుడికే ఓటేస్తా కానీ నా ఇంట్లో నా భర్తకు చెప్పకుర్రి అని చెప్పి మా రుద్ర మహిళలందరూ చాలామంది చాలామంది మహిళలు అన్నదమ్ములు ఇటు తిరిగి ఓటు సీనన్నకేసారు. ఎందుకంటే వెలిచాల రాజేందర్ గారిని భారీ మెజార్టీ తోటి చేతు గుర్తు పైన ఓటేసి భారీ మెజార్టీ తోటి గెలిపించాలని చెప్పి గెలిపించితేనే మన సీనన్న కూడా, ఎందుకంటే చూసాం నా మిడ్ మానేర్లో నా నియోజకవర్గంలో ఎన్ని ఓట్లు వచ్చినది ఆ ఘనత సీనన్నకే దక్కుతుంది కాబట్టి.
ఎంపీ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే మన సమస్యలు పరిష్కారం అయితే అన్నటువంటి ఉద్దేశంతోనే పనిచేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఎందుకంటే సీనన్న గెలిచిండు, ప్రభుత్వం వచ్చింది. ఇక్కడ ముఖ్యమంత్రి గారితో మొదలుకుంటే పొన్నం ప్రభాకర్ అన్న గారు, జీవన్ రెడ్డి గారు, అలాగే శ్రీధర్ బాబు గారు, ఇక్కడ పక్క పొంటి గెలిచినటువంటి మన మేడిపల్లి సత్యం గారు, కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మన అందరి ప్రియతమ నాయకులు ఆదిశీనన్న గారు కూడా ఇక్కడ గెలిచినారు. కాబట్టి ఆయనే ఇప్పటి వరకు దాదాపు ముఖ్యమంత్రితోటి మాట్లాడినప్పుడు కానీ, అలాగే అసెంబ్లీలో కూడా వారి వాయిస్ మన ముంపు గ్రామాలపై ముఖ్యమంత్రి గారు తీసిరంటే ఆయన ఉద్దేశంలో వాళ్ళకు అన్యాయం చేసిర్రు, ఇప్పటికీ పోరాటం చేస్తున్నారు అనేటువంటి మాట ఏదైతుందో ఆయన దృష్టిలో మనం ఉన్నాం. కానీ ఆ దృష్టిని ఆకర్షించే విధంగా మన పనులు ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాం. అభ్యర్థి వెలిశాల రాజేందర్ గారు కరీంనగర్ వాస్తవ్యులు, వారి గ్రామం గుండి గోపాలరావుపల్లె. వాళ్ళ నాన్నగారు తిరుపతిరావు గారు జగిత్యాల ఎమ్మెల్యేగా ఐదు సంవత్సరాలు చేసిర్రు. అలాగే ఎమ్మెల్సీగా ఆరు సంవత్సరాలు చేసిర్రు. అలాగే కరీంనగర్ ఎమ్మెల్యేగా ఇండిపెండెంట్గా ఎమ్మెల్యే గెలిచి అత్యధిక మెజార్టీ మన ఉమ్మడి జిల్లాలనే గెలిచినటువంటి కుటుంబం వారిది. వారి కుమారుడే వెలిశాల రాజకీయ కుటుంబమే వాళ్ళది కూడా. ఆయన కూడా కరీంనగర్ మార్కెట్ కమిటీ చైర్మన్గా చేశారు. మనం ఈరోజు నిన్నటి నుండే ప్రచారం మొదలు పెట్టినాం కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి అన్ని కుల సంఘాలను, మహిళలందరినీ, అలాగే మనతో మాట్లాడకున్న పర్లేదు, ఒకసారి గోకైతే మనం ముచ్చట చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ బలగానికి మనం చేయకపోతే రాబో ఎలక్షన్లలో మనకు ఇబ్బంది కలుగుతుంది. ఆ ఆ క్రమంలో తప్పకుండా వాళ్ళ బాధలను తీర్చాలని చెప్పి ఉన్న ఉద్దేశంతోనే ఆదిశీనన్న పట్టుదలగా ఉన్నారు. ఆదిశీనన్న ఆషామాషి వ్యక్తి కాదు, రేవంత్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, రేపు కాబోయే మంత్రి కూడా. ఇది గుర్తుపెట్టుకోవాలి. ప్రభుత్వ విప్ అంటే కేవలం ఏంటంటే ఎక్కడైనా అది ఒక గౌరవమైనట్టు పోస్టు. అదే మంత్రి అయినట్టుంటే ఇంకా ఇంకా చేయాల్సినటువంటి అదే ఉంటాయి. కాబట్టి మనం అందరం వాటిని దృష్టిలో పెట్టుకొని పోవాలి.